కూరగాయలు ఏమీ లేకుంటాయి కదా, అలాంటి టైంలో ఈవెన్ పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా లేనప్పుడు అన్నం చేసుకొని ఒకసారి అన్నము ఇలా ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. పొయ్యి మీద కడాయి పెట్టేసి నూనె వేసుకొని పోపులకి పప్పులు మన దగ్గర ఏ ఉంటాయో అవి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్లీలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. కొన్ని మెంతులు కూడా వేసేసుకొని పల్లీలని బాగా వేయించుకోవాలి. పల్లీలు మళ్ళీ మాడనివ్వకండి, టేస్ట్ బాగోదు. ఇందులోనే పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసుకొని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ మనం అన్నం తీసుకునే క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు పోపులో అలా ఫ్రై చేసుకొని తర్వాత ఉడికించుకున్న అన్నాన్ని మనం పోపు వేసుకున్న క్వాంటిటీ బట్టి అన్నం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అన్నంలో వేసుకుని ఉంటాం కాబట్టి చూసి వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసామంటే మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి.